మీద ప్రేమ లేదు అని చెప్పడానికి section eighty nine, section ninety two, section ninety త్రీని రద్దు చేసే ప్రయత్నం చేసిన ప్రభుత్వమే బీజేపీ ప్రభుత్వం. అందుకు ఓడించాలి బీజేపీ పార్టీ అభ్యర్థులని. మరొక అంశం చెప్తాను, మోదీకున్నంత ఫోటో సోకు ఈ ప్రపంచంలో ఎవ్వరికీ ఉండదు. అరవింద్, ఈ అంశం మీద బహిరంగ చర్చకి రా, ఈ అంశం మీద రా. నువ్వు నిజంగా నిజంగా నువ్వు మనిషివైతే, నువ్వు మానసికంగా మంచిగా ఉంటే బీజేపీ పార్టీ చేత క్షమాపణ చెప్పించి ఓట్లాడుగు. పేజీ నెంబర్ యాభై తొమ్మిది, అరవై, అరవై ఒకటి బీజేపీ మేనిఫెస్టో ఒక్కసారి ఓపెన్ చేయి. మోదీ ఒక వికలాంగ సోదరి, రెండు చేతులు కూడా లేని వికలాంగ సోదరి, ఒక పారా అథ్లెట్, ఒక వికలాంగ క్రీడాకారిణి నెత్తిన చేయి పెట్టిన ఫోటో ఉంటది. నేను అనుకున్నాను సోదరా, ఆ పేజీ మొత్తం మాదేనేమో, వికలాంగ క్రీడలకు సంబంధించి, వికలాంగ బాలిక క్రీడలకు సంబంధించి అనేక అంశాలు చేర్చాడేమో అనుకున్నాను. ఫోటో మాత్రమే వికలాంగులది. ఒక్క అంశం అంటే ఒక్క అంశం కూడా వికలాంగ క్రీడలకు సంబంధించి దాంట్లో లేదు. అప్పుడు నాకు అర్థమైంది, బీజేపీ హస్తం వికలాంగుల సంక్షేమంపై భస్మాసుర హస్తమని. ఇందుకు ఓడించాలి కదా అరవింద్ నిన్ను. ఇవాళ మరొక అంశం చెప్తాను.